సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
యాభై ఎనిమిదేళ్ల విద్యుత్ వెలుగుల సాక్ష్యాలు నేలరాలాయి. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొలి విద్యుత్ వెలుగులు అందింది. తొలి తెలంగాణ ఉద్యమం పురుడు పోసుకుంది అక్కడే. వంద మీటర్ల పైన పొడవుతో ఎంతో గంభీరంగా కనబడే పాల్వంచలోని Kothagudem thermal power station cooling టవర్లు క్షణాల్లో నేలమట్టమయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారంలో పాత కూలింగ్ టవర్లను కూల్చివేశారు. ఏ, బి, సి స్టేషన్లలో ఆరు వందల ఎనభై మెగావాట్లు ఉత్పత్తి చేసి ఎనిమిది పాత కూలింగ్ టవర్లకు కాలం చెల్లింది. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి డెబ్బై ఎనిమిది ప్రాంతంలో ఈ టవర్లను నిర్మించారు. సుమారు యాభై ఏళ్ల పాటు ఇవి సేవలను అందించాయి. వీటి సామర్థ్యం తగ్గిపోవడంతో అధికారులు ఈ టవర్లను కూల్చివేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి విద్యుత్ వెలుగుల్ని పంచడంలో కేటీపీఎస్ చాలా కీలకంగా ఉండేది. అయితే ఇవి కాలం చెల్లడంతో కూల్చివేశారు. కూల్చివేత సమయంలో ప్లాంట్ నుంచి విద్యుత్ సరఫరా చేసే లైన్లన్నీ ఆపేశారు. ముందుగా ఏ స్టేషన్లో నాలుగు టవర్లు కూల్చివేశారు. తర్వాత బి, సి స్టేషన్లలో మిగతా నాలుగు టవర్లను నేలమట్టం చేశారు. దీంతో పాల్వంచకే తలమానికంగా కనిపించే టవర్లు కనుమరుగయ్యాయి. రెండు వేల ఇరవైలోనే కర్మాగారాన్ని మూసేసింది. కర్మాగారంలోని తుక్కు సామగ్రిని తీసుకుని కూల్చేందుకు ఓ ప్రైవేట్ కంపెనీకి కాంట్రాక్ట్ అప్పగించింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆ కంపెనీ సుమారు ముప్పై మంది సిబ్బందితో పేలుడు పదార్థాలను ఉపయోగించి సాంకేతికత సాయంతో ఎనిమిది భారీ కూలింగ్ టవర్లను క్షణాల్లో నేలమట్టం చేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏపీఎస్ఈబీ పాల్వంచలో విద్యుత్ ఉత్పత్తి కోసం కేటీపీఎస్ కర్మాగారాన్ని ప్రారంభించింది. మొత్తం మూడు యూనిట్ల ద్వారా ఏడు వందల ఇరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించింది. అప్పట్నుంచి నిరంతరాయంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తూ పాల్వంచ కేటీపీఎస్ ఎన్నో మైలురాళ్లను చేరుకుంది. ఖమ్మం, కొత్తగూడెం పేరు తెలియని రోజుల్లోనే పాల్వంచ పేరును కేటీపీఎస్ దేశానికి పరిచయం చేసింది. గత చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన కేటీపీఎస్ కూలింగ్ టవర్లను కూల్చటాన్ని స్థానికులు జీర్ణించుకోలేకపోతున్నారు.